శ్రీ కాళిదాస మహాకవి విరచితము మేఘదూతము ఉత్తరమేఘము ఇరవై మూడవ శ్లోకము. ఉత్సంగే వా మలినవసనే సౌమ్య నిక్షిప్య వీణాం మద్గోత్రాంకం విరచితపదం గేయముద్గాతుకామా తంత్రీమార్ద్రాం నయనసలిలైః సారయిత్వా కథంచిత్ భూయో భూయః స్వయమపి కృతాం మూర్ఛనాం విస్మరంతీ. తాత్పర్యము: ఓ సాధుశీలి, మాసిన చీరకట్టి తొడపై వీణని ఉంచి నా పేరు ముద్రవేసి వ్రాసిన గేయాన్ని ఆలపించడానికి కన్నీటితో తడిసిన వీణ తీగలను అతి ప్రయత్నంతో శృతి చేసి తాను కూర్చిందే అయినా మాటిమాటికి మూర్ఛిల్లుతూ మరచిపోయిన స్థితిలో కాని చూడగలవు. వ్యాఖ్య: యక్షుని భార్య ప్రోషిత భర్తృక కనుక వస్త్రాది అలంకరణలకు ప్రాధాన్యము ఇవ్వక మాసిన చీర కట్టుకొంది. తన ప్రియునిపై విరహగీతికను వ్రాసి వీణవాయిస్తూ ఆ గీతాన్ని ఆలపించి తద్వారా తన విరహ వ్యధను తగ్గించుకోగోరుతోంది. సాధారణంగా గేయాలు వ్రాసేవారు ఏదో ఒక ముద్ర అనగా నామాన్ని ఆ గీతికలో ఉంచుతారు. ఆ ముద్ర రచయితను తెలుపుతుంది. అన్నమాచార్యుల కృతులకు వెంకటేశ్వరుని ముద్ర, త్యాగరాయ కృతులకు త్యాగరాయ ముద్ర, ముత్తుస్వామి దీక్షితార్ కృతులకు గురుగుహ ముద్ర ప్రసిద్ధమైనవి. అలాగే ఈమె తన భర్త నామధేయాన్నే ముద్రగా నిక్షేపించి వ్రాసింది. గోత్రానికి మనం అనుకుంటున్న వంశము అనే అర్థం మాత్రమే కాక పేరు అనే అర్థం కూడా ఉన్నట్లు గోత్రం నామ్ని కులేపిచ అని అమరకోశం తెలుపుతోంది. అయితే ఆ గేయం గానం చేస్తూ వీణ వాయిస్తూ ఉంటే భావావేశంతో కన్నీరు తీగల మీద ఉలికి శృతి తప్పిపోతోంది. తీగ శృతి చేసుకుంటోంది అనే అర్థంలో కాళిదాసు సారయిత్వా అనే పదాన్ని వాడాడు. దీన్ని వ్యాఖ్యానిస్తూ మల్లినాథ సూరి ఆర్ద్రత్వాపహరణాయ కరేణ ప్రసృజ్య అని కేవలం చేతితో తడిని తుడిచి అని మాత్రమే వ్రాశారు. కేవలం ఆ తడి తుడవటమే కాళిదాసు భావమైతే కథంచిత్ అనే శబ్దాన్ని వాడనవసరం లేదు. కథంచిత్ అనే పదానికి కృచ్ఛ్రేణ అనే అర్థాన్ని మల్లినాథ సూరే వ్రాశారు. అంటే కథంచిత్కి తెలుగులో చెప్పాలంటే ఏదో రకంగా, ఎట్లాగో అట్లు, ఎలాగో అలాగా అంటే కష్టం మీద, అతి కష్టంతో అని అర్థం.
తడిని తుడవడానికి అతి కష్టంతో పనిలేదు కదా. శృతి వీడిన వీణను తిరిగి శృతి చేయడానికి ప్రయత్నం అవసరం. కనుక సారయిత్వా అనే పదానికి శృతి చేసి అనే అర్థాన్ని చెప్పడమే ఔచిత్యవంతమవుతుంది. వ్యాఖ్యాతృ శిరోమణి అయిన మల్లినాథ సూరి ఉద్గాతుం అనే పదాన్ని వ్యాఖ్యానిస్తూ గాంధార గ్రామంలో పాడగోరింది అనే విశేషార్థాన్ని చెప్పి మానవులు షడ్జమ మధ్యమ గ్రామాల్లో గానం చేస్తారని, గాంధార గ్రామంలో గానం చేయడం వారికి దుర్లభమని, షడ్జమ మధ్యమానామానౌ గ్రామౌ గాయంతి మానవాః నతు గాంధారనామానం సలభ్యో దేవయోనిభిః అనే ఆర్యోక్తిని ఉటంకించి గాంధార గ్రామంలో గానం చేయడం దేవతా జాతులకే సాధ్యమని తెలిపారు. పాడుతూ ఉంటే భర్త స్మృతులు జ్ఞప్తికి రావడంతో ఆమెకి దుఃఖం పొర్లి వస్తుంది. దాంతో అవధానం తగ్గి తాను కూర్చిన రాగమే అయినా మూర్ఛనని మాటిమాటికి మరచిపోతోంది. సంగీతంలో స్వర ఆరోహణ అవరోహణ క్రమాన్ని మూర్ఛన అంటారు. ఈ మూర్ఛనలు ఇరవై ఒకటిగా సంగీత రత్నాకరం వలన తెలుస్తోంది. సప్తస్వరాస్త్రయోగ్రామా మూర్ఛనాశ్చేకవింశతిః తానా ఏకోన పంచాశదిత్సేత శృతిమండలం. చక్షుః ప్రీతి మనస్సంగం అనే నాయిక దశావస్థల్లో ఇందులో సూచితమైన అవస్థ మనస్సంగము. అలంకారము వికల్పము. మేఘదూతము ఉత్తరమేఘము ఇరవై మూడవ శ్లోకము. స్వస్తి.